ప్రజలందరికీ జనవరి నెల 14వ తేదీ అలసిన వానిని ఓరడించు మాటలు చదువుతున్నాను. నీ భారము యెహోవా మీద మోపుము. 55వ కీర్తన 22వ వచనం. ఆరంభ దినములలో సువార్త ప్రకటించబడినప్పుడు కొంతకాలం వరకు ప్రభువు అనేక సూచక క్రియలు చేసెను. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయం 8వ వచనం, 12వ అధ్యాయం 11వ వచనం, 13వ అధ్యాయం 11వ వచనం, 16వ అధ్యాయం 26వ వచనం, 19వ అధ్యాయం 11వ వచనం. ఈలాగున దాదాపు 6 సంవత్సరములు జరిగెను. తరువాత అకస్మాత్తుగా క్షీణత వచ్చెను. అనేకులు చెదరిపోయిరి. అనేక మంది దేవుని సేవకులు మరియు విశ్వాసులు చెరసాలలో వేయబడిరి మరియు బంధించబడిరి. అనేకులు దేమా వలె తమ మొదటి ప్రేమను పోగొట్టుకునిరి. అందుచేతనే అపొస్తలుడైన యోహాను కొద్ది కాలము సంశయపడెను, నిరాశపడెను మరియు విచారపడెను. మనము తిరిగి జన్మించినప్పుడు మానవాతీతులము లేక దేవదూతలము కాముగాని మనము సామాన్య మానవ మాతృలముగానే ఉందుము. మనము పూర్తిగా నిరాశ చెంది కలవరపడి కృంగిపోయిన సమయములు, దినములు కూడా కలవు. అయితే విశ్వాసికి అది కేవలము స్వల్పకాలము వరకే. మనము పదే పదే ప్రభు యొద్దకు వెళ్ళడం ద్వారా మన భారములు దొర్లించబడుటను కనుగొందుము. అందుచేతనే నీవు నిరాశపడి నిస్పృహ చెంది కృంగిపోయినప్పుడు మోకాళ్ళపైకి వెళ్ళుము మరియు నీకు నిద్ర వచ్చినప్పుడు కూడా మోకాళ్ళ మీదనే ఉండుము. దానిలో ఏ హానియు లేదు. నీ భారములు దొర్లించబడినంత వరకు మోకాళ్ళ మీదనే ఉండుము. నీ భారములనియు యేసుక్రీస్తు ప్రభు మీదనే వేయుము. పత్మాసు ద్వీపములో అపొస్తలుడైన యోహానుకు ప్రభు ప్రత్యక్షమై నూతన దర్శనం ఇచ్చెను. అతని కన్నులు తప్పు దిశలో ఉండెను. ఎవరైనాను నిన్ను చూచుటకు వచ్చిన ఎడల వారు నీ ముందు నుండి వచ్చెదరు గాని వెనక నుండి కాదు. మానవుడు తప్పులు చేయును, అయితే మన ప్రభువు తప్పులు చేయడు. యోహాను వెనుకకు తిరిగినప్పుడు అతడు ప్రభువును చూచెను. అతడు ఇంకను తప్పు దిశలోనే చూచుచుండెను. ప్రభువు ఇట్లు చెప్పెను, నీవు నన్ను చూడగోరుచున్న ఎడల సరైన దిశలో చూడుము, సరైన రీతిగా తిరిగి నన్ను పూర్తిగా చూడుము. అప్పుడు నీ భారములన్నీ దొర్లించబడును మరియు నీ ప్రశ్నలన్నిటికీ సంపూర్ణముగా జవాబు పొందెదవు. నీవు ఇలాగున చెప్పుటకు ప్రయత్నించవచ్చును, ప్రభువా, నీ సౌందర్యము సన్నిధి యొక్క తాజా దర్శనమును పొందుటకు నీ యొద్దకు వచ్చి తిని. నాకు ఏ ఇతర మనవి, సమస్యలు, కఠినమైన ప్రశ్నలు లేక ఏ అక్కర లేదు. నేను కేవలం నిన్ను సంపూర్ణముగా చూడవలనని మాత్రమే కోరుచున్నాను.
అప్పుడు నీ జీవితమంతయు సంపూర్ణ సంతోషము, సమాధానములతో నింపబడును. మరియు ఇట్లు చెప్పగలుగుదువు, నేను భూమి మీద ఉన్నానా లేక పరలోకములో ఉన్నానా? నీవు ఉన్నత స్థలములపై ఉండుటను కనుగొందువు. అన్ని విషయములను నీవు నూతన విధానములో చూచుదువు. Thank you. Praise Lord.